అమ్మకు ఏమున్నది తెన్నోడైతే మళ్ళీ నీకేముంది? మీ అమ్మకు వారానికి ఒక దినం సూది ఏంటికేస్తారు ఏంటి? మీ నాయన అడిగితే నాకు కన్ను కనపడదురా, నువ్వు ఎట్లనే వేసుకోమంటున్నావు.
సూది కాదు, నువ్వు సూర్య చెప్పింది మా అమ్మ అత్తరు అప్పుడప్పుడు అత్తరు పూసుకుంటాం కదా, ఆ వాసనకి నువ్వు సగం ఆకిలి కూడా తిరిగి పుడుతుంది బయట కాసుకో.
ఏమని ఏమ్మా నీకు సూదులు వేసేది ఎట్లంటే బిడ్డలు లేకుండా సూదులు వేసుకుంటాను.
100 మంది మేము సోదరులం, మా చెల్లి ఒకటే నోట ఒకటే, మేము మన బిడ్డ లేకుండా ఏంటి చేసుకుంటున్నాం మా అమ్మ.
అది చాలా నీకు. మీ అమ్మ చెప్పింది నాకు, ఏమ్మా నీకేం వేది ఉండదు ఏమంటే అట్టంతా ఏం లేదు శవక, నాకు బిడ్డలు లేకుండా
నీతో ఏంటి మాట్లాడుతున్నావు మా అమ్మ? నిన్ను ఆర్డర్ పెట్టింది మేము.
ఇచ్చేసి.
ఇదా ఇది కూడా అమ్మకలం ఇది అమ్మకం
దుర్మార్గుడా.
పైన ఇదంగా.
దుర్మార్గుడా, పంచమాయుధాలు తీసినటువంటి పరమ పతివ్రతంరా నేను. నా పతుల అనుమతి లేనిదే ఎంత మాత్రము రాను రాజాలనన్నా.
ఎవడే నీకు దిక్కిక్కడ?
మా అన్న వాసుడు
ఆ నల్లవాడా, గొల్లవాడా, గొల్లవాడు దురు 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 అని వాడు ఆ నల్లవాడు వస్తాడు తిరిగి.
ఏనా
వాడు వస్తాడా కాబట్టి చస్తాడా? వాడు ఎప్పుడు వసిదేవుడు వచ్చినా సరే.
మేము పూల మాలదామంటున్నది ఏంటి?
అదే వాసన.
ఏం ఫలానా నెక్కుల చౌక పూల మాల ఉంటే ఎత్తుకోరమ్మని.
దేవుడి పూజకు.
పూజగా మీ నాయనకి వేసేదానికి.
ఏమికా?
ఏమో లెక్కలేదు, మీ నాయన కొనుక్కున్నాడు, పైకి వెళ్ళలేదు, కళ్ళలోనే కూర్చుండదు ఊపిరి మీ నాయన.
అట్టేంలే, తెల్లవారిపోయింది కాబట్టి సోమవారం కదా, మా తల్లిగారు పటాలు చేసుకునేదానికి పూజ.
ఓహో, పట్టాలు పట్టాలు రాసి ఉంటారు చూడు, పట్టాలా?
పట్టాలు అవి కాదు, దేవుడి పటం ఫోటోకి
ఫోటో.
పూజ మందిరంలో.
నేను మీ నాయనకి ఏమన్నా వేసేసిందేమో తెమ్మని.
మా నాయనకి వేస్తే నీకు తిండి కూడా లేదు మమ్మల్ని, మా దగ్గర పని చేయలేవు.
ఒరే అనద్దు నన్ను, నేను పనివాడు కాబట్టి మీరు ఇంతమంది పుట్టుండేది, అది నేర్చుకోండి.
ఏమే ఏం పని నువ్వు?
మీ అమ్మకు పని చేసి షావుకు పని చేసినానయ్యా.
అదే కదా మా పేరు, పేరురా అదే కదా.
మేము ఏం లేదన్నా, నువ్వు రావు కాలంలో పుట్టినోడు కదా, అందుకొనేసింది. నీకు నేను లేకుంటే నువ్వు బతికే ఉండవు తెలిసిన.
ఏమే
నువ్వు పుట్టిన 3 దినాలకు నీకు
పుట్టిన 3 దినాలకా ఏమైంది?
పని అయిపోయింది, నీకు పసికిట్లు వచ్చేసింది.
పుట్టిన 3 దినాలకి పసిగిలు వచ్చిందా?
నీకు పసికిట్లు వచ్చేసిండదు. మీ నాయన కళ్ళు కనపడదు, మీ అమ్మ ఎట్టనే.
ఎవరు నిన్న
మీ అమ్మ మేమిద్దరే నిన్ను ఎత్తుకొని బయలుదేరేసినాం.
యాడికే?
బాలాజీకి పోతే, తమిళనాడుకి పోతే 3 దినాలు వింటే మాడ. మీ అమ్మ నిన్ను ఒక రూమ్లో పెట్టేసి మేము ఒక రూమ్లో.
నన్ను ఎందుకు రూమ్లో పెట్టారా?
ఏవో మజ్జిగ తాగినోడు మా దగ్గర ఉండకూడదు అనేసి నిన్న బెడ్లో పట్టు పెట్టేసి మీ అమ్మని కింద బండి పెట్టేసి నేను పైన కొనుక్కొని ఉన్నాను.
పైన
ఏ మేడ పైన పైన కదా మీరు ఇంట్లో ఉంటే నేను పైన కొనుక్కొని ఉన్నాను. అప్పుడు నీకు 3 దినాలు అయ్యే కొద్దికి ఆ మజ్జిగ తాగే కొద్దికి పసికి ముందు ఇస్తారట మజ్జిగలో. అందుకనేసి నీకు బాగా అయిపోయింది. లేకపోతే నన్ను ఊరే అంటావే, నేను రాకుండా నువ్వు చచ్చిపోయి ఉంటావో తెలిసిన. అది నేర్చు. మీ అమ్మని అడుగుపో, పసికిర్లకు మీ అమ్మ కూడా తినింది ముందు.
నువ్వు వాటి కొట్టేవాడే, నా దగ్గర నీకు ధరలా లేదు, నువ్వేం చేసేవాడే చెప్పురా. మర్యాదగా వస్తున్నావా లేదా?
రాను రాజాలనన్నా.
కొంచెం మేల్తికి
మర్యాద సంగతి.
కట్ అయిపోయింది.
రా, రా, రా.
దుర్మార్గుడా, మీ పోటీ రాజులతో పోటీ పడితే మీ గొప్ప వీరత్వం కానీ ఆడవారు నిలబడుతున్నారు కదరా, మీ గుంపు కూలిపోను.
ఇది మా అన్నగారు ఆజ్ఞ, మా అన్నగారు నేను మార్చాను.
మీ అన్నగారు అంటే నీకు గొప్ప, నా పతిదేవుడు అంటే నాకు గొప్ప రా నీచుడా.
రాజునగా ఎవడే రారాజు మా అన్న.
రారాజు మీ అన్న నీకు గొప్ప, నా రాజు ధర్మజుడు నాకు గొప్ప.
మీ పతులు మా దాసుడు ఇందాక చెప్పి నేను నమ్మేశానని. ఏయ్! నీకు బిడ్డ కాటి ఎన్నమో పోతుందే. మా దగ్గర నా వస్తావా? సరే,
నీకేం పోయే కాలం వచ్చిందిరా?
నీ మొహం తీస్తా.
చిన్న పెద్ద ఏంచి నడుచుకోరా దుర్మార్గుడా.
పెద్దవాడి భార్యనే మర్యాద తీసుకో.
ఎంచి నడువు.
ఏయ్! దిక్కులు మళ్ళీ
నీ అమ్మ కన్నా టక్కలాడి లేదు.
ఏయ్, మిఠాయి, రా.
నీ అమ్మ కన్నా నిటారి లేదు.
నోరు మాట్లాడుతుంటే చేసుకుంటాను. మర్యాద రా.
చిన్న పెద్ద తారతమ్యాన్ని ఎంచరా?
ఏ బొమ్మ. రాయే బొమ్మ. మర్యాద రా.
ఉండేది
ఏయ్!
నీ నోట్లో పుట్టుముట్ట, నీ గుంపు దోశ గంపకెత్త, నువ్వెప్పుడు నాశనం అయిపోయావు దుర్మార్గుడా.
ఆహా.
పదే పదే బొమ్మంటావు కదా,
ఏయ్, పెద్దవాడి భార్య ఓ వదిన, వదిన గారనే నిన్ను మంచిగా, ఓ వదిన గారు ఇది మా అన్న ఆజ్ఞ, రా అన్న.
తల్లితో సమానము.
నువ్వు వచ్చినావా? ఏమైనావు? పో రా. నేను నీకు బిడ్డ కదా, మరదంటే బిడ్డ సమానం.
పిలుస్తానే వచ్చేదానికి నీ మంద మాదిరిగా నేను ఊరికి వెళ్ళింట్రా?
ఆహా.
సన్నగా ఉన్నానా?
ఏ గడ్డి పిల్లి, మాటలు జాగ్రత్తగా మాట్లాడు.
దుర్మార్గుడా, నీకు తీరిపోయింది నా భర్త చేతిలో.
ఏయ్! మురారి
నన్ను ముట్టుకుంటే సర్వనాశనం అయిపోతావురా. నేను ఇంటికి దూరం అయినానన్నా.
పిల్లి చేపలకు ఉడతలు, ఉడత భూములు, వృత్తములు
కుట్లు కుట్లు ఏంటికి తెగతాయా? నీ కుట్లు వేసినారా?
కుట్లేసేదే బిడ్డ పుట్టా, బిడ్డ పుట్టా మన కుట్లురా.
చెప్తానవే, కుట్లు దిగిపోతాయని.
గుట్లు.
కుట్లు.
గుట్లు. పిల్లి మ్యావ్ మ్యావ్ అని అరుస్తుంది కదా, గుట్టు మీద బిడ్డ ఉంటుందా?
ఏమో నాకు తెలియదులే.
పిల్లి అగోరించి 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 అరిచి అరిచి ఈ కింద చావాల్సిందే కానీ ఆ గుట్టు దగ్గర కింద పడదు.
ఏమ్మా, ఇప్పుడేం ఆయన ఏంటికి తిడతాడు?
వీడు గుట్లు గోబలు కనుక వీడు గుంపు దోశ అంద గంట కొట్ట, వీడు గుంతలో పెట్టి గంట కొట్ట, వీడి పాడి మీద పసుపు నీళ్ళు చల్ల,
నేను నీ పక్క తిట్టిన బొమ్మలు. కోపం రాలేదు నాకు.
అట్టే కానీ.
వీడి సింపుల్ తలకు అగ్గిపెట్ట, వీడి కళ్ళు కాకులు గొడవ,
కొన్ని నాశనం అయిపోయినా. వీళ్ళ అమ్మ ఎగిరి పడిచావా, వీళ్ళ నాయన ఎగిరి పడిచావా, ఈడు చావా చెప్పు, అట్లనే తిట్టు.
వీడి కాళ్ళు ఇరిగిపోను, వీడి చేతులు ఇరిగిపోను,
అవునా? కాళ్ళు దిగిపోతాను. నా కోపం రాలా. పాత కోపం ఉతికి పందిటి మీద ఆరేసి ఉండా. కోడూరుకు ఫోన్ చేసి ఉన్నాను, కొత్త కోపం లోడ్ అవుతుంది లారీకి. ఆ కోపం వచ్చినాక ఆ ఎర్ర దాకా మాట్లాడాలి, నువ్వు వినాల్సింది.
సరే కానీ.
నువ్వు వాటిని తిట్టుక. వీడు కాఫీ తాగి సావను, వీడు మందు అట్టని చెప్పు. ఈయన ఇంటి తాగను, ఈయన బెరకను, ఈడు ఒడిశాకు తిని సావను, ఈడు ఎప్పుడు చావపోయేది, ఈయన మంద మాలిపోను,
వీడి గుంపు దోశ గంపకెత్తా.
ఈయన పీడికి లెక్కెట్టా చూడ ఆమె అంటాండేదా?
వీటి గులకల మందు తాగి సావా?
ఆమె తిడతా ఉంది అది నీకు చెప్తాను నేను.
ఇప్పుడే వచ్చిన రక్షక భటులు ఇద్దరు.
ఎవరు?
రక్షక భటులు వాళ్ళకు చెప్పి నిన్ను పట్టి
నువ్వు వస్తే నేనేమన్నా నేను వాళ్ళకి ఎందుకు చెప్తావు? నిన్న కట్టేసి ఇచ్చేస్తానే కానీ.
చేతులు కట్టి నీకు నోట్లో పోయిస్తారు ఆ గులకల మందు.
ఏం బాధగా ఉండదు.
లేరా?
3 అవసరం ఉంటే నాకు.
మత్తు పాలను సేవించే మాకు అలవాటు.
ఎవరికే సందకడ తాగుతావు, దానికి ఎవరు ఇచ్చేది?
మాకే. ఎవడో తాగేది? మూర్ఖుడా దద్దమ్మ, మందుల వాటి మాకు లేదు.
ఎవరు చెప్పిందా?
లేదురా, లేదు బారా.
తెల్లని నుంచి తాగుతూనే ఉండవు కదా ఎదవ కొడక.
ఏయ్,
మా కొంపే కూల్చేస్తున్నావు, ముందుకే సర్వనాశనం పెట్టేస్తున్నావు నువ్వు.
నోరు మీయ గండి బిల్లి.
ఈ ఆట డబ్బు అంతా నీ ఎదనేసి కాలుస్తున్నావు.
ఏయ్, నిన్ను చంపేది నేను తెస్తా.
ఎవరు నన్ను మాట్లాడతాను?
ఆ మీ చెల్లి అబ్బాయి.
కళ్ళలేకపోయినావా?
నువ్వు కల్లా పెట్టాడు రా.
ఆట ఆట ఆట.
సంపద పొందే పెద్ద జాబు చేతులవేమి?
T1 T1.
మహారాజా
శ్రీ పుణ్యగట్టమ్మ ఇదే గ్రామ వాసులు తిరుపతి వారు అన్నగారితో సమానం వారు విజయ్ కుమార్ అన్నయ్య గారు. విజయ్ కుమార్ అన్నయ్య గారు వారు కూడా చిరకాల పరిచయస్తులు. మేము ఈ చోట నాటకమైన కూడా కానుకలు వచ్చేవారు విజయ్ కుమార్ అన్నయ్య గారు. వారు కూడా కళాభిమానులు ఆశీర్వదిస్తూ 100 రూపాయల కానుకలు వచ్చినారు. అటు వారికి శ్రీకృష్ణ భగవానుడు ద్రౌపది మాత అష్టశక్తికి ఒక భాగ్యాన్ని ఇచ్చి సర్వ రక్షించగాక.
కట్టనున్న కర్రి వదినా కట్ల
కట్టనున్న భూమి కర్రీ వదినా కట్లే కూడా
రేపు రేపు
తుల్లి పడకు పోదాము, లేకుంటే తెల్లతో పోదాము.
లేకుంటే తెల్ల.
పోతి పాంచాలి.
మహారాజు రాజశ్రీ you Vijay Kumar గారు, వారి నాన్నగారైనటువంటి you Kannayya గారు, డి సంపంగి గారి వారి ఆత్మశాంతి కోరుతూ వారు కూడా మా శ్రీ వెంకటేశ్వర నాటక కళామండలిని అభినందిస్తూ ఘనంగా కానుకలు అందజేశారు. అటు వారికి శ్రీకృష్ణ పరమాత్మ, ద్రౌపదాదేవి ధనకనక వస్తు వాహనం ఇచ్చేందుకు చల్లగా రక్షించాలని మరి మరీ కోరుతున్నాం. You Vijay Kumar గారు, వారి నాన్నగారైనటువంటి you Kannayya గారు, డి సంపంగి గారి ఆత్మశాంతి కోరుకుంటూ మా శ్రీ వెంకటేశ్వర నాటక కళామండలికి ఘనంగా కానుకలు అందజేశారు. అటు వారికి శ్రీకృష్ణ పరమాత్మ, ద్రౌపదాదేవి ధనకనక వస్తు వాహనం ఇచ్చి అందరూ చల్లగా రక్షించాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.
ఏయ్!
దీనబంధువా, నారాయణ నారాయణ
నారాయణ.
భయ్యా, నేరు ఇప్పుడు, నేరు ఇప్పుడు.
వచ్చాడా?
ఇంకొందరు ఇంకొందరు నాకు పుడికిరా చెప్తా.
వస్తాడా? వాడు ఎప్పుడు వచ్చినా సరే నిన్ను వదలనే.
అమ్మను పడితే తమ్ముడు పుట్టా.
బాగున్నావా? పర్వాలేదు, ఎట్టయినా తట్టుకునేట్టుగా ఉండదు నువ్వు. ఇది ఎన్ని దినాలు కానీ జరుగుతుంది పని.
ఏంది?
అబ్బాడు నిన్ను పట్టుకుండేది మీ ఇంటి ఆయన ఉన్నప్పుడే పట్టుకుంటాడా, లేనప్పుడు పట్టుకుంటాడని?
ఎప్పుడు? నన్ను రబ్బరు పట్టుకునేది
ఇప్పుడు నేను చూస్తున్న కళ్ళారా ఏం తెలియనట్టుగా మాట్లాడతాను, నటిస్తాను లేదా?
లేదే.
ఇప్పుడు ఇటు పట్టుకునింది ఎవరా?
ఏయ్, అట్లేంటికి పట్టుకుంటారా నా కొడుక? ఏమ్మా బాగున్నావా?
ఒరు ఒరు ఒరు, అదొక బిత్తు మాటలా. ఈయన మీద మీ ఇంటి ఆయన మీద పట్టుకునే దాంట్లో
దేనికి పట్టుకునే దాంట్లో?
నెలకు ఒక దినం పట్టుకుంటాడా, సంవత్సరానికి ఒక దినం?
ఏయ్, నా కొడుకు మంచివాడు, నాకు తెలుసురా.
ఎవరు మంచోడే కదా నిన్ను పట్టుకునిందా?
నా కొడుకు నోరు మీర సార్ ఏమన్నా చెప్తే నీ అనుకో.
ఆహా, ఊరు ఊరు ఊరు, ఇప్పుడు నీ బతుకు బండ బండి పోలేడా బయట బండ్ల
మేము ఎట్లా బ్రతుకునేవాళ్ళు, మా గొప్పతనం ఏమి?
దుమ్ము లేచి పొలాడిచ్చేసినాడు ఎదవ.
ఏయ్,
వెనకాల చూడక దుమ్ము అయిపోతుంది.
నోరు మీరా,
నీకు సరిపోతుంది న్యాయం, మాకు సరిపడదమ్మా.
నువ్వేం చూడవద్దులే,
ఆయన చూస్తే ఏమనుకోలేదు తోడద్దంటే.
పోరా.
ముందు మా తల్లి గారు ఎందుకు వచ్చినట్టు?
మీ అమ్మకు నిద్ర పట్ల అట్టు వచ్చింది, నువ్వు పట్టుకున్నావు, రెడీ అయిపోతుంది, ఎచ్చగా నిద్ర వచ్చేసింది.
ఈవిడ ద్రౌపదే కదని బుడబడిగా తరుముకుని వస్తున్న సమయంలో దారికి మా తల్లిగారు వచ్చింది. ఈవిడే కదా ద్రౌపదిని పట్టుకుంది.
సైజు కూడా తెలియదా నీకు?
నాకు.